హలో అండి, blouse యొక్క చంక డౌన్ ఈ విధంగా తీసుకుంటే blouse అనేది అసలు కుదరదు అని చెప్తున్నాను కదా. సో ఏమవుతుంది అని అంటే ఇక్కడ blouse యొక్క చంక భాగంలో మొత్తం ముడతలు వచ్చినట్టుగా, లేదు అంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టి నుండి ఇట్లా గుంజినట్టుగా టైట్గా పట్టుకున్నట్టు, లేదు అంటే ముడతలు ఉబ్బుబ్బుగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అవన్నీ రాకుండా ఉండాలి అంటే చంక డౌన్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాం. సో దానికోసం అయితే ఫస్ట్ ఇదైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసి పెట్టినాను చూడండి. ఇది వచ్చేసి మనకి బొద్దు పార్ట్ అంటాం. ఇది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కింద క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. తర్వాత ఇంకొకటి పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఇది ఎంత పావించ్ అంటే ఇంత ఎందుకోసము అంటే ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత blouse యొక్క పొడుగు తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి కింద కుట్టు ఉంది కదా, ఈ కింద కుట్టు వరకు స్ట్రైట్గా పట్టుకొని పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ పై లైన్ దగ్గర నుండి తీసేసుకోండి. ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకొక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇది దేనికోసం అంటే blouse యొక్క పొడుగు కోసం. ఇప్పుడు పొడుగు తీసుకున్నాం కదా, నెక్స్ట్ ఏం తీసుకోవాలి అంటే నడుము కొలత. ఇప్పుడు blouse యొక్క నడుము కొలతని ఈ వెనకాల blouse ఉంది కదా, దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇగోండి సైడ్ కుట్లు ఉన్నాయి కదా, ఇక్కడికి మధ్యలోకి పట్టేసుకొని ఇలా తీసుకోండి. ఇక్కడ నడుము కొలత ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకు అంటే ఇక్కడ మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న రెండో కొలత. నెక్స్ట్ ఇదే విధంగా పెట్టేసుకొని ఈ కింద గల్ల యొక్క కింద పట్టి ఉంది కదా, ఈ పట్టి అనేది ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. సో ఈ పై లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, అవునా? దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడో కొలత. నెక్స్ట్ నాలుగో కొలత ఏంటి అంటే ఇక్కడ చేతి యొక్క కింది భాగంలో కనబడుతుంది చూడండి కుట్టు, ఇక్కడ నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఎంత పొడుగున్నది అనేది చూసుకోవాలి. సో ఇక్కడ నుండి కుట్టు దగ్గర నుండి ఇక్కడ వరకు ఇది తీసుకునేటప్పుడు కొంచెం లాగి పట్టి తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే లాగి పట్టి తీసుకుంటే మనకి 8 ఇంచులు అయితే వచ్చేసింది, అవునా? ఈ 8 ఇంచులు ఎక్కడ మార్కింగ్ తీసుకోవాలి అంటే ఈ పై నుండి కొంచెం కింద 8 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదేం కొలత, చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి, 1.5 ఇంచు మార్జిన్ తీసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది అనుకున్నాం మనం, 8 ఇంచులు ఉంది. ఈ చెస్ట్ అనేది 8 ఇంచులు ఉంది. దీన్ని 4తోని మల్టిప్లై చేయాలి. 8 4 ఎంత, 32. సో మన ఫార్ములా ఏంటి, 31 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటాం, 5.5 ఇంచులు తీసుకుంటాం. ఎంత తీసుకుంటాం? 5.5. నెక్ వచ్చి 5.5 ఇంచులు. నెక్ వచ్చి ఎంత తీసుకుంటాం? 2.2 ఇంచెస్. కానీ ఇక్కడ మనకి ఏం కావాలి అంటే నెక్ అనేది డీప్ ఉండాలి, నెక్ డీప్ ఉండాలి, షోల్డర్ అనేది తక్కువ ఉండాలి. అప్పుడు 31 నుండి 40 మధ్యలో ఉన్న వాళ్ళకు కూడా మనం ఎంత తీసుకుంటామంటే 5 ఇంచులు తీసుకొని నెక్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే తీసుకుంటాం. సో ఇప్పుడు నెక్ ఇక్కడ ఇది ఎంత ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి? నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. నెక్ 2.5 ఇంచులు తీసుకున్నప్పుడు మనకి భుజాలు జారవా అనే కదా మీ డౌట్. సో ఈ మెథడ్లో కట్ చేసుకుంటే మాత్రం మనకు అస్సలు భుజాలు అనేవి జారవు, పర్ఫెక్ట్గా టైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది 2.5 ఇంచులు తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ కింద మూల దగ్గర నుండి పావుతక్కువ 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ డీప్ మనకి ఎంత కావాలి అంటే అంత తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని రౌండ్గా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్. నెక్స్ట్ అదే విధంగా ఏంటి చంక డౌన్. ఇప్పుడు చూడండి మనకి చంక డౌన్ నార్మల్గా ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ ఎంత ఉంటుంది? 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. కానీ కరెక్ట్గా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏమని చెప్తున్నాం, 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది ఎవరికైనా, అవునా? మరి ఇక్కడ మనం ఎంత నోట్ చేసుకోవాలి అంటే కొందరు ఏమంటారు, ఖచ్చితంగా 5.5 తీసుకోండి, ఖచ్చితంగా 6 తీసుకోండి అంటారు. ఇక్కడ నేను చెప్పే టాపిక్ అయితే ఒకటి క్లియర్గా వినండి. ఫస్ట్ 5.5 మార్కింగ్ పెట్టిన, ఎందుకు 5.5 ఉంటుంది కావచ్చు అని పెట్టుకున్నాం. సో ఇక్కడ 5.5కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూలకి ఇట్లా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ నెక్ అనేది డీప్ ఉందా తక్కువ ఉందా? డీప్ ఉంది. సో డీప్ ఉన్నప్పుడు 1.25 ఇంచు తీసుకోండి. డీప్ లేకపోతే ఎంత తీసుకోవాలి? 1.5 ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా కలిపేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ కొలత ఇక్కడ పైనుండి చెక్ చేస్తున్నాను, ఎంత వచ్చింది చూడండి. ఇప్పుడు 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది 8 ఇంచులు వచ్చింది. ఓకే, కరెక్టే. కానీ కొలత బ్లౌజ్ది ఎంతనో తెలవాలి, అవునా? కొలత బ్లౌజ్కి ఉన్న ఈ blouse మనం మార్కింగ్ చేసింది మ్యాచ్ అయిందా కాలేదా చూసుకోవాలి. మరి ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, కొలత blouse యొక్క వెనకాల సైడ్ భుజం దగ్గర నుండి కరెక్ట్గా ఇలా పట్టేసుకొని మనకి ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కడ వరకు? ఇక్కడ కుట్టు వరకు. సో ఇక్కడ కుట్టు వరకు మనకి తీసుకుంటే ఎంత వచ్చింది? ఇక్కడ కుట్టు వరకు మనం తీసుకుంటే 7.5 ఇంచులు వచ్చింది. కొలత బ్లౌజ్ది 7.5 ఉంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది? 8 ఇంచులు వచ్చింది. సరే, మనం 5.5నే తీసుకున్నాం కదా, ఏమైతుంది? ఏం కాదు ఉండనిద్దాం అని అనుకుంటారు. అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ మనం మార్కింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లూజ్ వచ్చింది, అవునా?
7.5 కావాల్సింది 8 ఇంచులు వచ్చింది, అంటే హాఫ్ ఇంచు లూజ్ ఉంది. అప్పుడు ఏమవుతుంది మనకి ఈ చంక భాగంలో మొత్తం ముడతలు ముడతలు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ ముడతలు రావడం వల్ల ఏంటి, ఇటు సైడ్ కూడా గుంజినట్టుగా ఇట్లా గీతలు గీతలు వచ్చేస్తుంది. హ్యాండ్ కుడితే కూడా హ్యాండ్ ప్లేస్లో కూడా చంక కింద మొత్తం ఇట్లా ముడత ముడత ఉంటుంది, అవునా? సో ఆ విధంగా ముడుతుండద్దు అంటే కొలత blouse యొక్క చంక కొలతకి కొలత blouse పర్ఫెక్ట్ ఉందనే కదా మనకి ఇచ్చింది. సో అప్పుడు ఏంటి, కొలత blouse యొక్క చంక కొలతకి మనం మార్కింగ్ చేసిన చంక కొలత సేమ్ రావాలి. ఇప్పుడు సేమ్ రాలే కదా, మరి 5.5నే తీసుకోవాలి కదా అని అంటారు కదా, కాదు, కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం 5.5 తీసుకుంటే మ్యాచ్ కాలేదు, అప్పుడు ఏం చేద్దాం, కొంచెం పైకి తీసుకుందాం, 5 ఇంచులకు తీసుకుందాం. సో 5 ఇంచులకు కానీ కొంచెం కిందికి తీసుకుందాం, 5 ఇంచుల కంటే కొంచెం కిందికి తీసుకున్నాను. సేమ్ అదే విధంగా కిందికి తీసేసుకొని మార్కింగ్ చేసేసుకోండి మళ్ళీ. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసినాం కదా, ఈ విధంగా మార్కింగ్ పెట్టినప్పుడు ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో చూడండి, ఇప్పుడు 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మన చంక డౌన్ ఎంత ఉన్నది అన్నట్టు 5.2 ఇంచులు. ఇప్పుడు మన blouse యొక్క చంక డౌన్ ఎంత తీసుకున్నాం, 5.2 ఇంచులు. ఇప్పుడు ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏంటి, మన చంక డౌన్ అనేది ఈ చంక కొలత అనేది ఈ చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడ ఏమైనా చంక లూజ్ ఉంటుందా? కాదు. ఈ చెస్ట్ ఏమైనా టైట్ అవుతుందా? కాదు. గుంజినట్టు అవుతుందా? కాదు. ఇక్కడ చెస్ట్ లూజ్ అవుతుందా? కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్కువ తీసుకొని ఇక్కడ తక్కువ తీసుకుంటే ఇక్కడ లూజ్ వస్తుంది. ఇక్కడ తక్కువ తీసుకున్నాం అనుకోండి, మనకి ఫస్ట్ హుక్స్ ఫస్ట్ కాజా దగ్గర నుండి ఇట్లా గుంజినట్టుగా వచ్చేస్తాయి. సో అలాంటి ఏ ప్రాబ్లం మీకు మెయిన్గా బ్లౌజ్కి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో గుంజినట్టు, లేదంటే చంక భాగంలో ముడతలు. ఇది 100లో 50% ఇవే ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ రావద్దు అంటే చంక డౌన్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎలా, ఈ చంక కొలతకి చెస్ట్ కొలత మ్యాచ్ అయ్యే విధంగా. కరెక్టే కానీ అక్కయ్య, మీరు కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుండి కాకుండా ఇక్కడ పైనుండి ఎందుకు కొలిచిండ్రు, ఇది మన ఖర్చు కోసం కదా అంటారు, అవునా? సో మన కొలత blouse ఎక్కడ కొలిచినాం, ఇక్కడ కొలిచినాం అంటే ఇది రాంగ్ అన్నట్టే కదా. ఎక్కడ కొలవాలి, ఇక్కడ కొలవాలి, ఖర్చుతో కలిపి ఇక్కడ కొలవాలి. అందుకోసమే మనం ఇక్కడ పైనుండి తీసుకున్నాం. అదే కొలతలతోని blouse కట్ చేసినాం అనుకోండి, ఇక్కడ నుండి తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి blouse యొక్క వెనకాల భాగం. ఓకే సరే, ఈ విధంగా కట్ చేసినప్పుడు డీప్ నెక్ కదా, భుజాలు జారాయా అంటే జారవు. ఎందుకు జారవు అంటే ఇది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది కదా, ఇది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చినప్పుడు భుజాలు అనేవి జారవు. ఇంకా ఒకవేళ మనకి జారుతాయి అని ఏమైనా డౌట్ ఉందనుకోండి, ఇలా కొంచెం క్రాస్లో తీసేసుకోండి, భుజాలు అనేవి అస్సలు జారవు. నెక్స్ట్ ఏంటి, ఇక్కడ దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి, 3-3.5 ఇంచులు తీసేసుకొని ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మనం 1 ఇంచ్ ఫస్టే మనం ఎక్స్ట్రా తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ హాఫ్ ఇంచ్ కాకుండా మేము తక్కువ తీసుకుంటాం అని అంటే ఏమవుతుంది, blouse యొక్క వెనకాల భాగంలో ఇట్లా లేగిస్తున్నట్టుగా అవుతుంది. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి.
సో ఇక్కడ హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి ఏం తెలిసి ఉండాలి అంటే ఇక్కడ ఈ blouse యొక్క చంక కొలత తెలిసి ఉండాలి. ఇప్పుడు ఈ blouse యొక్క చంక కొలత ఎంత, 7.5 ఇంచులు ఉంది. ఈ 7.5 ఇంచులను బేస్ చేసుకొని మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 2 లేయర్లు ఉంది అయితే కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటే మనకి 2 చేతులు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక లైన్ రాసుకోండి, దానికి పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన పొడుగు తెలుసుకోవాలి. పొడుగు ఏ విధంగా, ఈ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ నుండి స్ట్రైట్గా పొడుగు అయితే తీసుకోవాలి. కాకపోతే ఇప్పుడు నాకు కావాల్సిన పొడుగు వచ్చేసి 10 ఇంచుల పొడుగు అయితే కావాలి. చూడండి, 10 ఇంచుల పొడుగు. దీనికి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకున్నాం. ఇది ఎక్కడి వరకు చేతులు, మోచేతి వరకు. మోచేతి వరకు ఉన్న చేతులకి చంక డౌన్, హ్యాండ్ యొక్క డౌన్ అనేది 3.5 ఇంచులు తీసుకోండి. ఓకే, ఇక్కడ ఫిట్టింగ్ తెలవాలి కదా. ఫిట్టింగ్ అంటే ఏంటంటే ఈ ఓపెన్ పార్ట్ ఉంటుంది చూడండి, దీన్ని ఫిట్టింగ్ అంటారు. ఇది ఎంత ఉంది అంటే కొలుచుకున్నప్పుడు 9 ఇంచులు ఉంది. 9 ఇంచుల సగం ఎంత, 4.5. ఇక్కడ 4.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇంతకుముందు మన blouse యొక్క చంక కొలత ఇది ఎంత ఉంది, 7.5 ఇంచులు ఉంది. సో 7.5 ఇక్కడ పెట్టుకోండి. పొడుగు లైన్ పైన 0 అనేది ఈ లైన్ పైకి వచ్చే విధంగా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఉండాలి. అదే విధంగా ఎల్బో హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఇదే లైన్ పైన కుట్టకుండా జస్ట్ ఇట్లా కరువులాగా కుట్టుకుంటే మనకి ఈ ప్లేస్లో వచ్చే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అదే విధంగా ఇక్కడ చూడండి, షేప్ కోసం 1.5 2 ఇంచులు తీసేసుకొని ఈ 1.5 ఇంచు వరకు రౌండ్ వేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ యొక్క కర్వ్, అవునా? కానీ హ్యాండ్ యొక్క ఇప్పుడు చూడండి, ఇది కూడా మన చంక డౌన్తోనే సంబంధం, అవునా కాదా? ఎందుకు ఆ హ్యాండ్ చంక డౌన్ దగ్గర చంక కొలత పర్ఫెక్ట్గా ఎంత వచ్చింది, 7.5. ఇప్పుడు అదే 7.5కి ఇక్కడ తీసుకున్నాం. ఆ విధంగా చేయడం వల్ల మనకి ఇక్కడ ముడతలు అనేవి రావు. ఓకేనా? నెక్స్ట్ ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అన్నాం. నెక్స్ట్ కానీ దీనికి blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు అనేవి వస్తాయి తప్పకుండా. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే కేవలం blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇక చూడండి, ఇది ఫిట్టింగ్, ఇది 1.5 ఇంచ్ కదా, ఇలా తీసేసుకొని మధ్యలోకి మలుచుకోండి. ఈ మధ్యలోకి మలుచుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 30 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ మన నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంది కాబట్టి హాఫ్ ఇంచు తీసుకొని కర్వ్ అయితే ఈ విధంగా తీసేసుకుంటున్నాం. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు. అర్థమైంది కదా? ఇది మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి, ఇది వచ్చేసి మనకి blouse యొక్క వెనకాల భాగం సైడ్ రావాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, blouse యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it ఈస్గా నేను పేపర్ పైన అయితే కట్ చేసినాను. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, క్లాత్ అనేది ఏ విధంగా తిప్పుకోవాలి, ఇప్పుడు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నది కాస్త ఇలా తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఏంటి, ఓపెన్ పార్ట్ వచ్చేసి మన సైడ్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ blouse అంటాం. కానీ మనకి క్రాస్ కట్ blouse కదా కావాల్సింది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు చూడండి ఇలా స్ట్రైట్గా ఉంది అవునా, దీన్ని ఈ కార్నర్ దగ్గరికి తిప్పండి. ఇప్పుడు ఇలా క్రాస్లో తిప్పేసుకోండి, దీన్ని క్రాస్ కట్ blouse అంటాం. ఓకే, ఇక్కడ మనకి ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది కానీ ఇక్కడ నేను పెట్టకుండా కొంచెం కిందికి పెడుతున్నాను, ఎందుకంటే మీకు క్లియర్గా తెలవడానికి నేను ఇక్కడ కిందికి పెట్టేసి ఫస్ట్ ఏం చేస్తున్నాను అంటే ఒక అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it is అయితే మనం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత మన కొలత blouse యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. సో ఎట్ సైడ్ చెక్ చేసుకోవాలి, హుక్స్ సైడా కాజా సైడా అంటే ఎట్ సైడ్ చెక్ చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ పైన ఏంటిది మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ది ఈ విధంగా ఇక్కడ నుండి తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇలా కరెక్ట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఒకవేళ హుక్స్ పట్టి అనుకోండి ఇక్కడ వరకు తీసుకోవాలి. కానీ ఇదేంటిది మనకి కాజా పట్టి, కాజా పట్టికి మాత్రం ఇక్కడ కాజా స్టిచ్ చేస్తాను చూడండి, అక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా రౌండ్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా రౌండ్గా పెట్టుకున్న తర్వాత ఎక్కడి వరకు వచ్చింది, ఈ ప్లేస్ వరకు వచ్చింది. దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసుకోవాలి. ఇప్పుడు పావించ్ అనేది పైకి తీసుకొని ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని సైడ్కి ఒక పావించ్ తీసుకోండి. మరీ పెద్ద వాళ్ళకి మాత్రం తీసుకోవద్దు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. పెద్ద వాళ్ళకి ఏంటి అంటే కొంచెం బ్రాడ్గా అనిపించి నచ్చదు అంతే. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ చేయాల్సిన పార్ట్. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకోటి చంక భాగం. blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీయాలి. ఎందుకు blouse అనే కాదు డ్రెస్ అయినా ఏది కుట్టినా కూడా మీరు ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీయాలి. ఎందుకంటే మన హ్యాండ్ మూమెంట్ అనేది ఎటు ఉంటుంది చెప్పండి, ముందు సైడ్ ఉంటుంది. సో అప్పుడు ఏంటి అంటే ఈ ముందు భాగం యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా లోతు అయితే తీసుకోండి. ఇప్పుడు blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఇది కొలత blouse అనేది మనకి కరెక్ట్గా ఉన్నది అని అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ అయితే ఉంటుంది, ఈ డాట్ వరకు పట్టేసుకొని ఇలా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మనకి కరెక్ట్గా లేదు అప్పుడు ఏం చేయాలి, అవునా, కొలత blouse కరెక్ట్గా లేదు అన్నప్పుడు ఏం చేయాలి అనేది చెప్తా చూడండి. ఈ పొడుగు కదా, ఇది కరెక్ట్గా లేదు అన్నప్పుడు ఈ కింది నుండి ఫస్ట్ ఒక 2 ఇంచులకి మార్కింగ్ తీసుకోవాలి. ఎంత, కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసుకొని మన నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి, 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ నాకు నడుము సైజ్ ఎంత ఉందంటే 28 ఉంది. 30 కంటే తక్కువ ఉంది కదా, హాఫ్ ఇంచ్. అంటే మనం తీసుకున్న కొలతలు అదేవిధంగా ఈ కొలత blouse కరెక్ట్గా మ్యాచ్ అయిందా, ఎందుకంటే ఇది కరెక్ట్గా ఉంది అని చెప్పిండ్రు మనల్ని, కాబట్టి మనం తీసుకున్న కొలత కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది ఏమంటామంటే దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. వెనకాల సైడ్ చూడండి, ఈ మెయిన్ డాట్ కుదిరింది అనుకోండి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం మనం అద్దన్న కుదురుతుంది. ఈ డాట్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఏ సైజ్ వాళ్ళకైనా 2.5 తీసుకోండి ఫస్ట్.
సారీ, తర్వాత 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి ఇక్కడ 2.5 తీసుకోండి. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ 3 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మిడిల్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇటు హుక్స్ కాజా పట్టి సైడ్ కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 1 ఇంచ్ తీసుకోండి, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని మనం ఇలా కలిపేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు మన blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు, ఈ కొలత blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కరెక్ట్గా సరిపోయింది. ఎందుకు అనంటే ఇది కరెక్ట్గా ఉంది కొలత అనేది చెప్పారు కాబట్టి ఈ విధంగా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఒక 1 పెంచుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ కోసం మార్కింగ్ పెట్టుకోవాలి అంటే ఇది ఇక్కడ నుండి ఎంత డిస్టెన్స్లో ఉంది, పావుతక్కువ 4. సేమ్ ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి, 2.5 ఇంచులు అయితే తీసుకోండి. 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి blouse యొక్క మెయిన్ డాట్. నెక్స్ట్ ఇటు సైడ్ డాట్ కుట్టాలి కదా, ఇక్కడ పైన పావించి వదిలేసి ఇది ఎంత ఉందో అంత తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మరి ఇదెంత పొడుగు ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి సేమ్ 2.5 ఇంచులు 2.25 ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండాలి. నెక్స్ట్ ఇది కూడా ట్రయాంగిల్ వచ్చే విధంగా థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఇక్కడ మనకి ఫోర్త్ డాట్ అనేది ఉంటుంది చూడండి, ఇదైతే ఆప్షనల్ డాట్. ఒకవేళ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, ఈ గ్యాప్ అనేది రాకుండా ఇటు సైడ్కి ఒక పావించ్ అనేది తీసుకోండి. ఈ పావించి తీసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టి సైడ్ గ్యాప్ రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా సైడ్కి కరెక్ట్గా రావట్లేదు అని అంటారు చూడండి, అట్లాంటి వాళ్ళు నడుము సైజు 30 కంటే తక్కువ ఉంటే ముప్పావు ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే 1 ఇంచు అట్లా తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, blouse అనేది సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఏం ప్రాబ్లం లేకుండా blouse అనేది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఇందులో? ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఏంటి అంటే మనము చంక ఇంతగానం చెప్పిండ్రు, మళ్ళీ ఇక్కడ చంక లోతు తీసినప్పుడు చంక భాగం అనేది పెరుగుతుంది కదా, వెనకాల దానికంటే ముందుది ఎక్కువవుతుంది కదా లోతు తీస్తే అంటారు కదా. సో ఆ లోతు అనేది కాదు, ఎందుకంటే ఇక్కడ మనం మళ్ళీ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి ఇక్కడ లోతు అనేది కవర్ అయిపోతుంది. అందుకోసమే మనకి రెండు కూడా సమానంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, కింద పెద్ద పట్టి అయితే కావాలి కదా. ఈ పెద్ద పట్టి కోసం ఈ విధంగా ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి మనకి పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉంటుంది, అవునా? ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు తీసుకోవాలి, blouse యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇటు సైడ్ వస్తుంది, ఇది హుక్స్ కాజా పట్టి సైడ్ వస్తుంది కాబట్టి హెచ్ అని రాసుకున్నాం. ఇది ఇటు సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఇదే తీసుకోవడం ఓకే, కానీ ఈ మెయిన్ డాట్ ఉంటుంది చూడండి, ఇది కూడా తీసుకోవాలి. ఇది ఎంత ఉంటుంది? ఇక్కడ నుండి ఇక్కడికి 3.75 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 3.75 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇటు ఎవరికైనా 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇటు వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ దగ్గర ఒక 2.5 ఇంచులు లేదంటే 2.25 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ కుదురుతుంది. ఎందుకంటే దీన్ని ఏమంటాం మనం, షేప్ బెల్ట్ అంటాం కదా. షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది అనుకోండి, మనకి blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చిన యూజ్ అయిందని కూడా తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.